Hi friends, welcome to Rajahmundry Home recipes. ఈరోజు మన వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఉసిరికాయతోటి కారపొడిని హెల్దీ వేలో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇలా తయారు చేసుకున్న కారపొడిని రోజుకి ఒక చెంచా చొప్పున వేడివేడి అన్నంలో వేసుకుని దాంట్లో నెయ్యి వేసుకుని కలుపుకుని తిన్నారు అంటే పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇది ఎలా తయారు చేసుకోవాలో వీడియో చూసేసే ముందుగా మన ఛానల్లో మామిడల్లం కారపొడి ఎలా తయారు చేయాలో ప్రీవియస్గా వీడియో చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇప్పుడు ఈ కారపొడిని ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఉసిరికాయలను శుభ్రంగా కడిగేసి తడి లేకుండా ఒక పొడిగుడ్డతో తుడిచేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న ఉసిరికాయలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఉసిరికాయతో ఏ రెసిపీ చేసినా కూడా ఉసిరికాయలు కాస్త ముదిరిని తీసుకుంటే రెసిపీ పాడవకుండా ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకున్న ఉసిరికాయలను చాకుతోటి ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ పెద్ద ముక్కలు కాకుండా వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే నూనెలో వేయించేటప్పుడు తొందరగా వేగుతాయి. ఇలా కట్ చేసేటప్పుడు దీంట్లో ఉన్న గింజలనైతే సపరేట్ చేసేయండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి దాంట్లోకి ఒక కప్పు దాకా నువ్వులను వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుని నువ్వులను మాడకుండా కలుపుతా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతా వేయించడం వల్ల నువ్వులన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూశారు కదా, ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక పావు కప్పు దాకా జీలకర్ర, అలానే ఉసిరికాయలు బాగా వగురుంటాయి కాబట్టి పన్నెండు నుంచి పదిహేను దాకా ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఎండుమిర్చిని జీలకర్రని ఈ విధంగా అయితే వేయించుకోవాలి. ఇలా ఆయిల్ లేకుండానే వేయించుకోండి, అప్పుడే మన కారపొడి ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుంది. చూశారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి ఈ జీలకర్రని ఎండుమిర్చిని కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరికొద్దిగా ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ వేసుకుని ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు వేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మధ్య మధ్యలో గరిటెతో కలుపుతా ఉసిరికాయ ముక్కలు క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త టైం అయితే పడుతుందండి. ఐదు నుంచి పది నిమిషాల దాకా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుతా ఫ్రై చేస్తూ ఉంటే ఉసిరికాయలు కాస్త కలర్ అయితే చేంజ్ అవుతాయి. చూశారు కదా, ఉసిరికాయలు కాస్త కలర్ చేంజ్ అయ్యాయి కదా, మరి కాస్త క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ ఉసిరికాయ ముక్కలను ఒక ప్లేట్లోకి తీసేసుకొని కాస్త చల్లారనివ్వండి. ఇప్పుడు అదే నూనెలోకి కొద్దిగా శనగపప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాం.
శనగపప్పు వేయడం వల్ల కారపొడి రుచి అనేది మరి కాస్త బాగుంటుంది. చూశారు కదా, ఇలా శనగపప్పును కూడా కాస్త వేయించుకున్న తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసేసుకోండి. ఇది కూడా ఒక సెకండ్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా శనగపప్పు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కూడా కాస్త చల్లారనివ్వండి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి వేయించుకున్న శనగపప్పు అలానే కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అలానే ముందుగానే వేయించి పెట్టుకున్న జీలకర్ర, ఎండుమిర్చిని కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్నాం కదా స్పైసెస్ అన్నీ, మూత పెట్టేసి హాఫ్ గ్రైండ్ అయితే చేసుకోండి. పల్సిస్తూ గ్రైండ్ చేస్తే ఈ విధంగా పౌడర్లో అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి ముందుగానే వేయించుకున్న ఉసిరికాయ ముక్కలన్నీ కూడా యాడ్ చేసుకోండి. అయితే ఉసిరికాయ ముక్కలు వేసిన తర్వాత మనం వెంటనే నువ్వులు వేసేస్తే ముద్దలా అయిపోతుంది, మనకి తినడానికి కూడా బాగోదు. ఓన్లీ ఉసిరికాయ ముక్కలు మాత్రమే వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి పల్సిస్తూ మాత్రమే గ్రైండ్ చేసుకోండి. ఉసిరికాయలు వగరుంటాయి కాబట్టి కొద్దిగా బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకున్నా. ఇలా పల్సిస్తూ గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఈ విధంగా పౌడర్లో అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు వేయించుకున్న నువ్వులను కూడా వేసుకొని ఇప్పుడు కూడా మూత పెట్టేసి పల్సిస్తూ మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. మీరు కంటిన్యూషన్గా గ్రైండ్ చేశారంటే కారపొడిలా రాకుండా ముద్దలా అయిపోతుంది. పల్సిస్తూ మాత్రమే గ్రైండ్ చేస్తే ఈ విధంగా కారప్పొడి అనేది రెడీ అవుతుంది. చూడండి, ఈ కారప్పొడిలో నువ్వులనేది పూర్తిగా గ్రైండ్ అవ్వకుండా చిన్న చిన్న ముక్కలుగా ఉన్నాయి కదా. ఇలా ఉంటే కారప్పొడి తినేటప్పుడు నువ్వులు తగులుతా కమ్మగా ఉంటుంది. చూశారు కదా, ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేసే usirikaya karam podi అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా రెడీ అయిన కారప్పొడిని ఒక బౌల్లోకి తీసుకుని కాస్త చల్లారిన తర్వాత మనం బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవాలి. చూశారు కదా, ఉసిరికాయ కారప్పొడి తయారు చేయడం ఇంత ఈజీ అనిపించిందా? వీడియో నచ్చేసిందా? అయితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ వల్ల మన వీడియో ఇలాంటి మరికొన్ని వ్యూయర్స్కి అయితే చేరుతుంది. ఇలా తయారు చేసి పెట్టుకున్న కారపొడిని ఏదైనా ఎయిర్టైట్ కంటైనర్లో పెట్టుకుని మూత పెట్టేసుకుని ఫ్రీజర్లో పెట్టుకుంటే ఫైవ్ టు సిక్స్ మంత్స్ దాకా స్టోరేజ్ అయితే ఉంటుంది. చూశారు కదా, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఉసిరికాయ కారప్పొడిని మీరు కూడా నేను చెప్పిన ఈ జాగ్రత్తలన్నీ ఫాలో అవుతూ ట్రై చేసిండి. ట్రై చేసిన తర్వాత ఇలా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్న తర్వాత ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయడం అయితే మర్చిపోవద్దు. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.